భారతీయ కిసాన్ మోర్చా రాష్ట్ర శాఖ పిలుపు మేరకు జిల్లా కేంద్రంలోని రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం ముందు రైతులకు రెండు లక్షల runa mafi చేయాలని, ఎకరాకు పదిహేను వేల రైతు బంధు చెల్లించాలని డిమాండ్ చేస్తూ రైతు సత్యాగ్రహ దీక్ష కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి నరేందర్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో చెప్పిన విధంగా ఎటువంటి ఆంక్షలు లేకుండా రెండు లక్షల రూపాయల వ్యవసాయ రుణాన్ని బేషరతుగా మాఫీ చేయాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం తన మేనిఫెస్టోకి కట్టుబడి రైతు భరోసా పేరుతో సాగు చేస్తున్న ప్రతి ఎకరాకు రైతు భరోసా కింద ఖరీఫ్ రబీ కలుపుకొని పదిహేను వేల రూపాయలు ఆర్థిక తోడ్పాటును అందించాలని డిమాండ్ చేశారు. కౌలు రైతులకు సైతం ఎన్నికల సమయంలో ఈ ప్రభుత్వం చెప్పిన విధంగా సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఆర్థిక సహాయం అందించాలని అన్నారు. వ్యవసాయ కూలీలకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీని సంవత్సరానికి పన్నెండు వేలు సంవత్సరానికి వెంటనే అమలు చేయాలన్నారు. తెలంగాణలో ప్రధానమంత్రి పంటల బీమా యోజనను వెంటనే అమలు చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
రైతు లేనిదే రైతు లేనిదే భారత్ మాతా కీ ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. భారతీయ కిసాన్ మోర్చా, భారతీయ కిసాన్ మోర్చా, బీజేపీ. చెల్లించాలి రైతు వేలు వెంటనే. తెలంగాణలో రైతు ఫసల్ బీమా యోజన వెంటనే. భారత్ మాతా కీ. రైతులను మోసం చేస్తున్న రేవంత్ రెడ్డి, జై జవాన్. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు రెండు లక్షల రుణమా runa mafi చేస్తా అని చెప్పారు. ఎలక్షన్ కాగానే మొదటి సంతకం rythu runa mafi మీద అన్నాడు. అది ఇంతవరకు దిక్కు దివానా లేదు. గత ఎంపీ ఎలక్షన్ల సమయంలో ఒట్లేసిండు, ఏడు కోత ఆ ఊరు దే దేవుని మీద ఒట్టేసి చెప్పిండు. కానీ ఇంతవరకు దాని విషయంలో అనేక ఆంక్షలు పెట్టి దాన్ని ఎత్తేయాలని ప్రయత్నం చేస్తున్నాడు. వెంటనే రెండు లక్షల runa mafi చేయాలి. అదే రకంగా ఎకరాకు పదిహేను వంద పదిహేను వేల రైతు బంధు ఇస్తానటువంటి కేసీఆర్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం గత ఎన్నిక గత యాసంగి సీజన్లో పదివేలు కూడా అందరికీ ఇయ్యలే, మూడు ఎకరాల వరకే ఇచ్చిండ్రు. బేషరతుగా ప్రతి ఒక్కరికి పదిహేను వేల రైతు బంధును ఇయ్యాలి. అదే రకంగా రైతు కూలీలకు పదిహేను వేలు ఇస్తామని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇంతవరకు రైతు రుణ ఏదైతే కూలీల విషయంలో ఇంతవరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. అదే రకంగా అకాల వర్షాల వల్ల కావచ్చు, కరువు కాటకాల వల్ల కావచ్చు, రైతులు పంట నష్టం ఇబ్బంది పడుతుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి ఫసల్ బీమా యోజనను తెలంగాణ అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నాం.